సైన్స్ ఈరోజు జరిగిన ట్రాన్స్లేషన్ ఒక్కోసారి చెక్ పెట్టడం అవసరం లేదు. తర్వాత
చప్పట్లు.
Thank you sir.
ఈరోజు వీరనారి చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ఉదయం వారి చిత్రపటానికి పూలమాల వేసి సత్కరించాం. అలాగనే ఈ కా ఈ రోజున మంచి రోజు అనే సందర్భంలో మనం మరి మన సహాయ సహకారకులు గ్రామం గల మనిషి వ్యక్తి గంగారాం గారు. గంగారాం గారికి ఈ ప్రత్యేక చిరు సత్కారం చేయడం మా అఖిల భారత దోబి మహాసంఘం తరఫున మేము చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే వీరు ఏ కార్యక్రమం చెప్పినా మన కార్యక్రమం అంటే రజకులకు సంబంధించినటువంటి ఏ కార్యక్రమానికైనా వారు హాజరవుతూ, వారు ఆర్థికంగా సహాయపడుతూ మనకి ఎంతో మన సంఘాలకి ఉపయోగపడేటువంటి వ్యక్తి. ఇటువంటి ద్రా దాతృత్వం ఉన్నటువంటి వ్యక్తి మనకి ఎంతో అవసరం ఉండాలి. కనుక మనం అలాంటి వారిని సత్కరించుకోవాలి. ఈ సందర్భంగా అఖిల భారత దోబి మహాసంఘం తరఫున నేను తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తరఫున వారికి ఈ సత్కారం చేయడం జరిగింది. అలాగనే మనం ఈ ఇటువంటి దాతృత్వం గల వ్యక్తిని గుర్తించి మనం ముందుకు తీసుకు తెచ్చుకోవాలని, వారి మరి చేసేటువంటి సహాయాలు మనం అందుకుని మన సంఘాలని ముందుకు నడిపించుకోవాలని అఖిల భారత దోబి మహాసంఘ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Thank you sir.